చిత్తూరు జిల్లాలోని ఈ మామిడి జ్యూస్ ఫ్యాక్టరీల వాళ్ళందరికీ ఒక గొప్ప హెచ్చరిక ఏమంటే, వీళ్ళందరూ కూడా ఒక సిండికేట్ అయిపోయి, అంతా యూనియన్ అయిపోయి, రైతులకు రావాల్సింది అంటే ఈరోజు ఈ సంవత్సరం జిల్లాలో పంట చాలా తగ్గిపోయింది. ఒక 20-30% కూడా ఆదాయం లేదనమాట. పంటలు రాలా, పంటే పూత వచ్చింది కానీ పూత దిగలేదు, కాయలు దిగలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏదో కొద్ది మందికే పరసాయం వచ్చింది కాబట్టి అలా పరసాయాన్ని కూడా ఈ రేట్లు లేకుండా వీళ్ళు సిండికేట్ అయిపోయి జ్యూస్ ఫ్యాక్టరీ ఓనర్స్ అంతా కూడా 30 రూపాయలు ఉన్న రేట్లు తగ్గించి 25 రూపాయలు చేసి ఈ జిల్లాలోని రైతులందరికీ కడుపు కొడతా ఉన్నారు. ముందు ముందు ఈ మాదిరి జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు సత్యమేవ జయతే, ధర్మో రక్షితో రక్షిత అనే విధంగా రైతులు కడుపు కొడితే రైతులంతా యూనియన్ ఫ్యాక్టరీలు మూసేయాల్సి వస్తుంది అని హెచ్చరిక చేస్తాను. దయచేసి మేము చెప్పే హెచ్చరిక అందరూ కూడా కట్టుబడి రైతులు మేలు చేస్తే మీ ఫ్యాక్టరీలు కూడా బాగుంటాయండి. రైతులు కడుపు కొడితే మీరు కూడా బాగుపడరు. పంటలు లేనప్పుడు కూడా అసలు పంటలు లేదు, ఆదాయం లేదు రైతుకు. కొద్దో గొప్ప వచ్చిన పలసాయి దాన్ని కూడా అమ్ముకునేదానికి రేట్లు మరి తగ్గిస్తే దున్నేదానికి, వాటికి మందులు స్ప్రే చేసేదానికి, వాటికి పెట్టిన ఖర్చు కూడా రాకుండా ఉంటే రైతులు ఎలా భరించాలా? ఎలా వ్యవసాయంలో ఏం చేయాలి రైతులు? ప్రపంచానికే ఎగుమతి చేస్తామని చిత్తూరు జిల్లా మామిడి. అలాంటి మామిడి రైతులను ఈ వ్యాపారస్తులు సిండికేట్ అయిపోయి, ఈ ఫ్యాక్టరీ వాళ్ళు సిండికేట్ అయిపోయి భయంకరంగా రేట్లు తగ్గించి రైతులను చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇది మంచి సాంప్రదాయం కాదు. దయచేసి ఇకనైనా పంట ఎండింగ్ స్టేజ్కి వచ్చేస్తా ఉంది. తీసిన వాళ్ళు కొద్దో గొప్ప మంది వ్యాపారస్తులు పాపం తీసి వాళ్ళు కూడా చాలా నష్టపోతా ఉన్నారు. దయచేసి మీరు ఈ సిండికేట్లు మానుకోండి. మీరు బాగుండాలా, రైతు బాగుంటేనే మీరు కూడా బాగుండాలి హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి రేట్లు మామూలు రేట్లు చేసి రైతులు ఆదుకోవాలని, లేకపోతే తీవ్రంగా పరిణామం ఉంటుందని మరీ మరీ హెచ్చరిస్తున్నామండి.